News 81 కు స్వాగతం. Jagtial పట్టణ పరిధిలో డొమెస్టిక్ వంట గ్యాస్ బండలను దొంగిలిస్తున్న దొంగ వివరాలను డీఎస్పీ రఘు చందర్ పాత్రికేయుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. Jagtial పట్టణానికి చెందిన షేక్ సుమేర్ అనే వ్యక్తి గత కొద్ది రోజులుగా ఇండ్లలో బయట ఉంచుతున్న వంట గ్యాసు బండలను దొంగిలిస్తున్న క్రమంలో బాధితుల ఫిర్యాదు మేరకు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దొంగను పట్టుకుని తన వద్ద నుండి దాదాపు 38 సిలిండర్లు స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. గతంలో కూడా నిందితుడిపై కేసులు నమోదు అయినట్టు తెలిపారు. ఈ సమావేశంలో పాల్గొన్న పట్టణ సిఐ కరుణాకర్, ఎస్ఐలు రవికిరణ్, సుప్రియా రెడ్డిలతో పాటు పోలీస్ సిబ్బందికి డీఎస్పీ అభినందనలు తెలిపారు.
ఈరోజు Jagtial పట్టణంలో వంట గ్యాస్కి సంబంధించిన గ్యాస్ సిలిండర్లు దొంగతనాలకు పాల్పడుతున్న షేక్ సమీర్ అనే వ్యక్తిని చిలకవాడ వచ్చారు. గత కొద్ది రోజులుగా మన Jagtial పట్టణ వ్యాప్తంగా ఇళ్లలో దూరి కాంపౌండ్ వాళ్ళు చేసి బయట ఉన్న సిలిండర్లను దొంగతనం చేసి అమ్ముకుంటా ఉన్నారు. అతన్ని పైన 7 కేసులు నమోదైంది. ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి సుమారు 38 సిలిండర్లు రికవరీ చేయడం జరిగింది.
దేనికోసం అమ్ముతారా సార్?
అమ్ముతారు.
ఇతని పైన కేసులు ఇప్పుడు అయితే 7 కేసులు అయ్యాయి. గతంలో 7 కేసులు. ఇంతకుముందు గ్యాస్ గోడౌన్లో పనిచేస్తుంటే దాంట్లో ఉన్న అనుభవం, తర్వాత ఎక్స్పీరియన్స్ ప్రకారం దీన్ని దొంగతనానికి పాల్పడ్డాం. ఇదే మొదటిసారి అతన్ని సీట్ ఓపెన్ చేసి అతని గదిలోకి నిఘా పెట్టడం జరుగుతుంది.